మీరు అధిక బరువుతో బాధపడుతున్నారా? బరువు తగ్గాలని అనుకుంటున్నారా? కరీంనగర్లో న్యూట్రిషన్ వెల్నెస్ కోచ్ స్వాతిరావు గారిని వెంటనే సంప్రదించండి. Sairam nutrition and wellness centre.
నోయిడాలో దారుణ ఘటన జరిగింది. అదనపు కట్నం కోసం భర్త దురాగతం. భార్యకు నిప్పంటించాడు భర్త విపిన్. అత్త కూడా నిక్కి చికిత్స పొందుతూ చనిపోయింది. భర్త విపిన్, అత్త దయ ఇద్దరు అరెస్ట్ అయ్యారు. హత్య వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయింది. సీన్ రీకన్స్ట్రక్షన్లో పిస్టల్ లాక్కున్నాడు పోలీసుల దగ్గర నుంచే విపిన్. నిందితుడి కాలికి బుల్లెట్ గాయమైంది. వెంటనే పోలీసులు ఆ సమయంలో రియాక్ట్ అయ్యారు. కట్నం కోసం ఎన్ని దారుణాలు చూస్తున్నా మనసు కలిచివేసేలా కొత్తవి ఇంకా జరుగుతూనే ఉన్నాయి. పెళ్లి అనేది కొంతమంది దుర్మార్గులకి అది కేవలం డబ్బు సంపాదించుకునే మార్గంగా కనిపిస్తోంది. ఆ కట్న పిశాచాలు ఎంత కిరాతకంగా ఉంటాయంటే అదనపు కట్నం కోసం ఒక భార్యను సజీవ దహనం చేశాడు. ఉత్తరప్రదేశ్ నోయిడాలో జరిగిన ఈ దారుణమైన ఘటన ఇప్పుడు దేశవ్యాప్తంగా చర్చ జరుగుతోంది. దేశం మొత్తం ఒక సంచలనం సృష్టించినటువంటి కేసుగా మారుతోంది. ఉత్తరప్రదేశ్ నోయిడాలో ఈ అమానుషం జరిగింది. సిర్సా చౌరాహా ప్రాంతానికి చెందిన విపిన్ భాటీకి బికారీ సింగ్ కుమార్తె నిక్కీతో 7 ఏళ్ల క్రితం పెళ్ళైంది. వీరికి ఒక 6 ఏళ్ల కుమారుడు కూడా ఉన్నాడు. పెళ్లి సమయంలో అడిగిన కట్నం కారుతో పాటు బైక్ కూడా ఇచ్చారు. అయినా వారి కట్న దాహం ఏమాత్రం తీరలా. కొన్నాళ్ళ క్రితం నిక్కీ కుటుంబం మెర్సిడెస్ కారు కొన్నారు. అది చూసి విపిన్ కన్నుగుట్టింది. తనకు కూడా ఆ కారే కావాలి, లేకపోతే 36 లక్షల రూపాయలు నువ్వు ఇంటి నుంచి తీసుకురా, లేదంటే మీ డాడీ కొన్నటువంటి ఆ కొత్త కారు మెర్సిడెస్ కారు ఉందో దాన్ని తీసుకురా, లేదంటే 36 లక్షల రూపాయలు నువ్వు ఇంటి దగ్గర నుంచి తీసుకురా, లేదంటే ఇంటికి రావద్దు. ఇదే గొడవ. నిక్కీ దీనికి అసలు ఒప్పుకోలా. శారీరకంగా మానసికంగా విపిన్ని హింసించాడు నిక్కీని. అతని తల్లిదండ్రులు కూడా దయా సచివీర్ ఇద్దరూ కూడా వేధింపుల్లో భాగమై భర్త కొడుతుంటే తిడుతుంటే ఇంకా వాడిని ఆపాల్సింది పోయి, ఇది కరెక్ట్ కాదురా అని చెప్పాల్సింది పోయి, భార్యని ఎందుకు అట్లా వేధిస్తావు అని చెప్పాల్సింది పోయి, వీళ్ళిద్దరూ కూడా కొడుక్కి వంత పాడుతూ వాళ్లతో పాటు కలిసి ఈ అమ్మాయిని దారుణంగా కొట్టేవాళ్ళు, తిట్టేవాళ్ళు, కాలుతో తన్నేవాళ్ళు, ఇష్టం వచ్చినట్టుగా చేశారు. ఈ మధ్యకాలంలో ఈ వేధింపులు ఇంకా ఎక్కువైపోయాయి. ఒకరోజు విపిన్ అతని తల్లిదండ్రులు కలిసి నిక్కీ మీద భౌతిక దాడికి పాల్పడ్డారు. నిక్కీని తన భర్త అత్త కొడుతూ నిప్పు కూడా పెట్టారు. నిప్పు కూడా పెట్టి ఆమె సొంత అక్క కాంచన వీడియో రికార్డ్ చేసింది. ఎంత దారుణం చూడండి. ఒకవైపు అక్కేమో వీడియో రికార్డ్ చేస్తూ ఉంటుంది, ఇక వీళ్ళు పేరెంట్స్ కలిసి ఆమెను చితకబాత్తా ఉన్నారు, కొడతా ఉన్నారు, నిప్పు పెట్టారు. ఒక్కసారి ఆ ఫోటోలు చూస్తుంటే గుండె తరుక్కుపోతుంది. నిజంగా వాడిని నమ్మి, ఆ కుటుంబాన్ని నమ్మి పెళ్లి చేసి అక్కడికి పంపిస్తే అక్కడ ఎన్ని దుర్మార్గాలు చేస్తూ ఉన్నారు, ఎంత దారుణంగా ప్రవర్తిస్తూ ఉన్నారు. తమ పిల్లలేమో ఒక రకంగా, పొరుగింటి పిల్లలైతే ఇంకొక రకంగా చూసే తల్లిదండ్రులు ఉన్నారు. ఎంత దారుణం చూడండి. కట్నం కోసం వేధింపులకు గురి చేసి వాళ్ళందరూ కూడా కలిపి ఆ అమ్మాయిని ఒంటరిని చేసి దారుణంగా కొడుతూ, ఇష్టం వచ్చినట్టుగా తిడుతూ ఇక ఆఖరికి నిప్పు పెట్టారంట. వీళ్ళక్కేమో ఆ వీడియో రికార్డ్ చేస్తూ ఉంది. అసలు ఎక్కడన్నా జరుగుతుందా ఇది? నిక్కి కేకలు విన్న ఇరుగు పొరుగు వారు ఆమెను వెంటనే ఆసుపత్రికి తీసుకెళ్లారు. వాళ్ళని అడ్డుకున్నారు, వెంటనే ఆసుపత్రికి తీసుకెళ్లారు. 70% వరకు ఆమె కాలిపోయిందండి. అక్కడ చికిత్స పొందుతూ ఆసుపత్రిలోనే చనిపోయింది ఆ అమ్మాయి. నిక్కీపై దాడి చేసిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. పోలీసులు విపిన్ని, అతని తల్లి దయాని ఇద్దరిని కూడా అరెస్ట్ చేశారు. తండ్రి సత్యవీరు, సోదరుడు రోహిత్ ఇంకా వాళ్ళు పోలీసుల కస్టడీలో లేరు. పోలీసులు వెతుకుతూ ఉన్నారు, వాళ్ళు పారిపోయారు. వారిపై కాస్నా పోలీస్ స్టేషన్లో బిఎన్ఎస్ సెక్షన్స్ కింద కేసులు కూడా నమోదు చేసిన పరిస్థితి ఉంది. అంటే ఎంత దుర్మార్గమైనటువంటి ఘటనలు జరుగుతున్నాయి చూడండి. కట్నం కోసం ఇంత దారుణంగా ప్రవర్తిస్తారా? అదనపు కట్నం కోసం 6 ఏళ్ళైంది వాళ్ళకి పెళ్ళయి, ఇంకా కట్నం కోసం వేధింపులు చేయటం, రోజు గొడవే, రోజు కొట్టడం, తిట్టడం. అసలు ఇలాంటి ఫ్యామిలీని ఏం చేయాలి? అసలు ఇలాంటి ఫ్యామిలీకి అసలు శిక్ష వేసి జైల్లో వేయటం కాదు, ఇంకా ఏదైనా చేసేయాలి వీళ్ళని చెప్పి అక్కడున్న స్థానికులు మాట్లాడుతూ ఉన్నారు. రోజు గొడవే, ఇరుగు పొరుగు వారు చెప్తూ ఉన్నారు, రోజు గొడవే, పాపం ఆ అమ్మాయిని నరకం చూపిస్తూ ఉన్నారు. ఆ అమ్మాయిని ఇష్టం వచ్చినట్టు కాలుతో కొడతారు, ఇంట్లో ఉన్న సామాన్లు తీసి కొడతారు, ఒకసారి గోడకేసి తల కొడతా ఉంటారు, ఇంత దారుణం చేస్తారు. మేమే ఎన్నోసార్లు వాళ్ళ గొడవను ఆపాము. ఇక పిచ్చి పీక్స్కి వెళ్ళిపోయి వాళ్ళు ఎంత దారుణంగా శారీరకంగా దాడులు చేశారంటే, వాళ్ళ ఇంట్లో పేరెంట్స్ కూడా చెప్పుకొని ఎన్నిసార్లు బాధపడ్డా, మరి పెళ్ళి 6 సంవత్సరాలు అవుతుంది, పిల్లలు ఉన్నారు, జీవితం ఎందుకు నాశనం చేసుకోవటం, వాళ్ళు ఏదో విధంగా మారే విధంగా మనమే ప్రయత్నం చేయాలి, వాళ్ళలో మార్పు వస్తుంది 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 అని చెప్పి వెయిట్ చేశారు. కానీ మార్పు రాలా, చంపే వరకు వచ్చారు. అదనపు కట్నం కోసం కొన్ని సంవత్సరాలుగా వేధింపులు చేసి పాపం ఆ అమ్మాయి తల్లిదండ్రులు ఒక కారు కొనుక్కుంటే ఆ కారు నాకు కావాల్సిందే, లేదంటే 36 లక్షలు తీసుకురా నేను కొనుక్కుంటా కారు. ఎంత దారుణం చూడండి. అదనపు కట్నం కోసం ఇలాంటి వేధింపులు చేస్తారా? అమ్మాయిని దారుణంగా చంపేస్తారా? కనీసం వాళ్ళకి పిల్లలు ఉన్నారు కదా, పిల్లలు కూడా గుర్తురాదా? పిల్లలకి ఆ తల్లి మిస్ అవుతుందని అని కూడా లేదు.
చాలా అంటే చాలా దుర్మార్గంగా ప్రవర్తించి ఆ అమ్మాయిని చంపేశారు. సజీవ దహనం చేశారండి. ఎంత దారుణం అది. ఒక పక్క సజీవ దహనం చేస్తుంటే ఇంకో పక్క వీడియో తీస్తారా? ఆ అమ్మాయి మీద దాడులు చేయటం, పెట్రోల్ పోసి కాల్చటం, ఇదంతా చేస్తుంటే వీడియోలు చేస్తారా ఇదంతా? వెంటనే ఇరుగు పొరుగు వాళ్ళు కేకలు విన్నగానే పోలీసులు కంప్లైంట్ చేశారు, అంబులెన్స్ని పిలిపించారు ఇరుగు పొరుగు వాళ్ళే. వెంటనే వాడిని తీసుకొచ్చి అరెస్ట్ చేసిన పరిస్థితి ఉంది. అంటే సీన్ రీకన్స్ట్రక్షన్ చేస్తుంటే ఇంకొకటి జరిగిందండి. ఇది కొంచెం మనం మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. అసలు ఏ విధంగా చేశావు, ఏంటి నీ కథ అని చెప్పి పోలీసులు వాడిని అదుపులోకి తీసుకొని అసలు ఎక్కడ జరిగింది, ఎక్కడో గొడవ పడ్డారు అని చెప్పి సీన్ రీకన్స్ట్రక్ట్ చేస్తారు కదా, ఇంటికి తీసుకొస్తారు కదా. మార్గ మధ్యలో ఏం చేశాడు తెలుసా? ఏ విపిన్ పారిపోయే ప్రయత్నం చేశాడు, పోలీసుల్ని బెదిరించే ప్రయత్నం చేశాడు, వాళ్ళ దగ్గర ఉన్న గన్ను లాక్కునే ప్రయత్నం చేశాడు. అంటే పారిపోదాం అనుకుని వెంటనే పోలీసులు రియాక్ట్ అయ్యి గన్ని తీసుకుని వాడు పారిపోతున్న వాడి కాళ్ళ మీద కాల్చి పడదబ్బారు, కాల్చేశారు. ఒక కాలు బుల్లెట్ దిగింది, ఒక్కసారిగా కుప్పగలి కింద పడ్డాడు. వెంటనే వాడిని అదుపులోకి తీసుకొని మళ్ళీ స్టేషన్కి తీసుకెళ్తున్నటువంటి దృశ్యాలు మీరు చూస్తూ ఉన్నారు. అది చూడండి, వాడు పారిపోతుంటే కాలు మీద కాల్చి పోలీసులే బెదిరించే ప్రయత్నం చేశాడు, పోలీసుల దగ్గర గన్ను లాక్కునే ప్రయత్నం చేశాడు. గన్ను ఇక వాడి చేతికి రాకపోయేసరికి ఇక పరిగెత్తి పారిపోదాం అనుకున్న సమయంలో పోలీసులు చాలా వేగంగా స్పందించి వాడిని ఒక్కసారిగా కాళ్ళ మీద కాలిస్తే కింద పడిపోయాడు. వాడిని ఇప్పుడు స్టేషన్కి తీసుకెళ్తా ఉన్నారు. చూసారా, పోలీసులు అంటే కూడా లెక్కలేదు, పోలీసుల మీద కూడా దాడులు చేసే ప్రయత్నం చేశాడు. ఇలాంటి నీచ్ కమీనే ఏం చేయాలి? ఇలాంటి వెధవల్ని ఏం చేయాలి? ఏం చేస్తే ఆ ఫ్యామిలీ కూడా అట్లాగే తయారైంది. వాళ్ళ తల్లిదండ్రులు కూడా పాపం నిక్కీని ఎన్ని ఇబ్బందులు పెట్టారో, 6 సంవత్సరాల పాటు నరకం చూపించారు. కోడల్ని వాడు కొడతా ఉంటే తిడతా ఉంటే ఇది కరెక్ట్ కాదురా. ఇప్పుడు ఆ తల్లి కూడా, విపిన్ తల్లి కూడా ఒక ఇంటి నుంచి వచ్చిందే కదా, వేరే ఇంటి నుంచి ఈ ఇంటికి వచ్చింది కదా, ఈ ఇంటి కోడలు కదా. మరి ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి మనల్ని నమ్ముకొని మన ఫ్యామిలీలోకి వచ్చినటువంటి ఒక అమ్మాయిని ఎంత జాగ్రత్త చూసుకోవాలి అంటే, నీకు పుట్టిన కూతురైతేనేమో ఒక రకంగా, వేరే వాళ్ళ నుంచి నీకు కోడలుగా వచ్చినటువంటి అమ్మాయి ఏమో ఇంకో రకంగా ట్రీట్ చేస్తారా? ఎంత దారుణం చూడండి. చాలా చోట్ల జరుగుతోంది ఇది. కూతురు అంటే ఒకటి, కోడలంటే ఒక తీరును చూసే పరిస్థితి ఉంది. ఇలాంటి కుటుంబాలు ఉన్న వాళ్ళని, ఇలాంటి తల్లులను కూడా అనకూడదు వీళ్ళని, ఇలాంటి సైకో మనస్తత్వం ఉన్న వాళ్ళని, మానసిక రోగులు వీళ్ళు, మానసికంగా దిగజారిపోయారు వీళ్ళు. డబ్బే కావాలి మనకు, ఆస్తులే కావాలి, విలాసవంతమైనటువంటి వస్తువులు కావాలి, వేరే వాళ్ళు ఏ విధంగా నాశనం అయిపోయినా పర్లా, మన సుఖాలు మన సౌలభ్యాలు మన సౌకర్యాలు మనకు కావాలా. అదేవిధంగా ఉంది. ఈ ఫ్యామిలీని అసలు ఏం చేస్తే కరెక్ట్? మీరు తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడిని, ఈ విపిన్ అనేటువంటి భర్తని, వాళ్ళ పేరెంట్స్ని ఎలాంటి శిక్ష వేస్తే కరెక్ట్? ఇక అదనపు కట్నం కోసం వేధించే వాళ్ళు ఉండకూడదు అంటే, మన ఇంటికి వచ్చినటువంటి ఒక అమ్మాయికి రక్షణ ఉండాలంటే ఎలాంటి చట్టాలు ఉండాలి? ఇలాంటి దుర్మార్గులు, ఇలాంటి కుటుంబ సభ్యుల్ని ఏం చేస్తే కరెక్టు? కామెంట్ రూపంలో తెలియజేయండి.
बेटा है जो उसके बिना एक पल भी नहीं रहता, उसने ये सारी चीजें आंखों से देखी थी। अभी साहब ने क्या देखा था बताना बेटा।
मम्मा के ऊपर पहले कुछ डाला, फिर मम्मा को चाटा मारा, फिर लाइटर से आग लगा दी थी।